గుండు సూది గుండు సూది గుచ్చుకుంది గుండు సూది, గుంజిందయ్యో గుండె నాది, గుట్టు లాగిందయ్యో పండులూది. గుండు సూది గుండు సూది గుచ్చుకుంటే తప్పు నాది, తగ్గించనా నొప్పి నీది, హై పుట్టించనా ఊది ఊది. నీకు బోలెడు అది ఉంది, నాకు బుట్టెడు ఇది ఉంది, ఎత్తిపోతల పదునుంది, ఉక్కపోతల పని ఉంది. మత్తుల్లో గమ్మత్తుల్లో ముంచెత్తాలి నేడే, తేనెల్లో ఇది ఇది, చాటుల్లో మాటుల్లో నాడే ఆటల్లోన మారాలి తేది తేది. ఇంకింకా ఇంకా ఇంకా కావాలింకా, ఆహా చురక శ్రీలంక చూడాలింకా, నాతోనే కూడింకా చిపో అనక. నచ్చావయ్యో ఉగ్రవాది, నిన్ను చేసేయనా జన్మ ఖైదీ. గుండు సూది గుండు సూది గుచ్చుకుంటే తప్పు నాది, గుంజిందయ్యో గుండె నాది, హై పుట్టించనా ఊది ఊది.